సకల ఆశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీ దీవెన, మీ సమాధానం ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా ప్రభువా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, ఉద్యోగాలు అనుగ్రహించండి. చదువుతున్న బిడ్డలు ఉన్నారు, హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు ఉన్నారు, బిడ్డలందరినీ దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. అలాగే అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం. గర్భఫలం కావాల్సిన బిడ్డలకు గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలు మీరు ఏర్పరచమని, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయమని అడుగుతున్నాం. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల, భద్రత, దీవెన, సమాధానం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. బాగున్నారా? కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు 35వ కీర్తన 17, 18 చరణాలు మనం ధ్యానం చేద్దామండి. 35వ కీర్తన 17వ చరణం. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. 18. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్న మాటల్లో ఎన్నాళ్ళు నీవు చూచుచూ ఊరకుందువు అంటూ ఉన్నాడు. నీవెన్నాళ్ళు అనే పదం శ్రమలు అనుభవిస్తున్నటువంటి తన సేవకుని పక్షాన చర్య తీసుకోవడంలో దేవుడు ఒకవేళ ఆలస్యం చేస్తున్నాడనే భావన మనకి తెలియజేస్తుంది. ఆ విషయం కీర్తనలో మనం చూడొచ్చండి. కీర్తనలు 4:2 చూస్తే, 4వ కీర్తన 2వ చరణం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెదికెదరు అని. అంటే ఎంతకాలము లేదా ఎన్నాళ్ళు అనేటువంటిది చూస్తే దాని గురించినటువంటి పట్టించుకునే పరిస్థితి ఆలస్యమవుతుందేమన్న విషయం మనకు అర్థమవుతుంది. దేవుడు కూడా అదే మాట్లాడుతున్నారు. ఎంతకాలము నా గౌరవాన్ని మీరు అవమానంగా మారుస్తారు, ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు అని ఆయన మాట్లాడుతున్న మాట మనం చూస్తున్నాం. అట్లాగే 13వ కీర్తన మొదటి 2 చరణాలు చూస్తే, యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవయ్యుందువు? ఎంతకాలము నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? ఈ ప్రశ్నలన్నీ కూడా దేవుడు శత్రువుల విషయంలో ఒకవేళ ఆలస్యం చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది. కానీ తగిన సమయంలో దేవుడు జవాబిస్తాడు, తగిన సమయంలో దేవుడు శత్రువుల బారి నుండి తప్పిస్తాడని ఒక నమ్మకాన్ని దావీదు కలిగి ఉన్నాడు. కనుకనే అలాంటి పరిస్థితుల్లో అక్కడ మాటలు చెబుతూ ఉన్నాడు. ఏమనంటే, ఎన్నాళ్ళు చూస్తూ ఊరకుంటావు? వాళ్ళని నాశనం చేయకుండా నా ప్రాణం రక్షించుము, నా ప్రాణాన్ని సింహాల నోట నుండి తప్పి విడిపించుము అన్న వ్యక్తే మరలా కింద, అప్పుడు మహాసమాజములలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను అని. అంటే దేవుణ్ణి స్తుతిస్తామంటే ఆ శత్రువుల పట్ల, శత్రువుల విషయంలో విడిపించినటువంటి పరిస్థితిని బట్టి దేవుడు నన్ను విడిపించాడు గనక నేను ఆయన్ని స్తుతిస్తాను అని. ఇక్కడ శత్రువుల విషయంలో గనక మనం చూస్తే శత్రువుల్ని సింహాలతో పోల్చడం, అలాగే కొన్ని క్రూరమృగాలతో పోల్చడం అనేది మనం చూస్తాం. అంటే శత్రువుల్ని తరచుగా క్రూరమృగాలతో, ఆ క్రూర మృగాల్లో మరీ ముఖ్యంగా సింహాలతో పోల్చడం అనేటువంటిది మనం కీర్తనల్లో మిగతా వాటిలో మనం సాధారణంగానే చూస్తాం. ఒకసారి 7వ కీర్తన మొదటి 2 చరణాలు చూస్తే, యెహోవా నా దేవ, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. సింహంతో పోలుస్తున్నాడు శత్రువుల్ని. సింహం ఎలా అయితే ముక్కలు చేసేస్తుందో వారు నన్ను కూడా ముక్కలు చేసేస్తారు. అలా ముక్కలు చేయకుండా, చీల్చివేయకుండా నన్ను తప్పించుమని కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి శత్రువుల విషయంలో ఏ విధమైనటువంటి అవకాశాన్ని దేవుడు వారికి ఇవ్వకుండా కీర్తనకారుని దేవుడు తప్పిస్తున్న విధానాన్ని అక్కడ మనం చూడొచ్చండి. అలాగే కీర్తనలు 22:20, 22వ కీర్తన 20వ చరణం అండి. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము, సింహపు నోట నుండి నన్ను రక్షింపుము, గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
ఇక్కడ జంతువుల్ని, కొన్ని రకాలైనటువంటి పశువుల్ని పోల్చడం అనేది శత్రువుల యొక్క బలం అధికంగా ఉండి శత్రువుల ద్వారా వచ్చేటువంటి ఇబ్బందికర పరిస్థితులు, కష్టాలు బాగా అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇలా ఖడ్గము, సింహాలు, కుక్కల బలం, గురుపోతులు కొమ్ములు ఇలా వర్ణించడం అనేటువంటిది మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే ఆయన అంటున్నాడు చూడండి, నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు గురుపోతుల కొమ్ముల నుంచి. అంటే ఎంత బలమైనటువంటి శత్రువైనా కూడా, దావీదు గొలియాతు చూడండి, గొలియాతుని ఎవరు ఎదిరించలేకపోయారు. కానీ దావీదు యెహోవా పేరట యుద్ధానికి వెళ్ళాడు. యెహోవా పేరట నించున్నాడు. యుద్ధం దేవునికి అప్పగించాడు. తను సైలెంట్గా ఉన్నాడు. మనం కూడా మన జీవితాల్లో వచ్చే కష్టాలు కానీ, శ్రమలు కానీ, మనల్ని ఎవరైనా శత్రువులుగా అనుకుంటే వాళ్ళ విషయంలో కానీ మనం మౌనంగా ఉంటే చాలు, ఆయన కార్యం చేసుకుంటూ వెళ్తారు. ఎంత పెద్ద ఎర్ర సముద్రం, ఆయన ఒక మాట చెప్పాడు, మీరు అలా ఊరక నిలిచి చూడుతూ ఉండండి, దేవుడి కార్యం చేస్తాడని చెప్పి అన్నప్పుడు ఆ ఇశ్రాయేలు అందరూ కూడా అలా సైలెంట్గా నిల్చుని ఉంటారు. మోషే తన కర్ర చాపి, చేయి చాపి ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తారు. దేవుడు ఎప్పుడైతే ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడో వారు 6 నెలలు నడిచి వెళ్ళిపోయారు. అది సర్వసాధారణంగా చదువుకుంటాం కానీ ఒక సముద్రం పాయలవడం అనేది మామూలు విషయం కాదండి. దేవుని మహాశక్తి, మహాప్రభావం. కాబట్టి దావీదు విషయంలో చేసిన, అలాగే ఇశ్రాయేలీలు మోషే విషయంలో చేసిన, ఇక్కడ దావీదుని తప్పించడం చేసినా కూడా, ఏది చేసినా కూడా కార్యం చేసింది మాత్రం దేవుడే. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని తప్పిస్తాడు. నాటి దైవ జనాంగాన్ని ఎలాగైతే తప్పించాడో మనల్ని కూడా అలాగే తప్పించడానికి ఆయన సిద్ధపడుతున్నాడన్న విషయం ఈ లేఖనాల ద్వారా మనకి అర్థమవుతుంది. అలాగే హెబ్రీ పత్రిక 1వ అధ్యాయంలో 13వ వచనాన్ని మనం చూస్తే, అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలు ఎవరిని గురించి ఎప్పుడైనా చెప్పాడా? లేదు, తన కుమారుని గురించి చెప్పాడనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. శత్రువుల్ని పాదాలకి పాదపీఠంగా చేస్తాడు మనం సైలెంట్గా మౌనంగా ఉంటే అని చెప్తున్నాడు. అందుకని ఆ శత్రువుల్ని అలా చేసి శత్రువుల్ని దేవుడు తనకు అనుకూలంగా, తన బిడ్డలకు అనుకూలంగా మలిచినప్పుడు, మార్చినప్పుడు కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. 18వ చరణం అండి, 35వ వచనం. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా, కృతజ్ఞతా భావంతో మనము ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన చేస్తున్న కార్యాలను బట్టి. అలాగే 7వ కీర్తన 17వ చరణంలో చూస్తే, యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఆయన న్యాయము తీర్చేవాడని, శత్రువుల విషయంలో ఏంటి, మన విషయంలో ఏంటి, న్యాయంగా వ్యవహరిస్తాడు, కావలసిన ఆశీర్వాదం ఇస్తాడు. కనుక మనం ఆయన పట్ల విధేయత చూపి ఆయన విషయంలో మనము దేవునిని స్తుతించాలి, ఆయన్ని మనం ఆరాధించాలి. అలా స్తుతించి ఆరాధించి దేవుణ్ణి ఘనపరిస్తే ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. శత్రువుల విషయాల్లో దేవుడు వారిని దూరంగా ఉంచి మనకు అనుకూలమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. అలా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.